పేరుకు మాత్రమే జూబ్లీ హిల్స్, పైన పటారం, పైన పటారం. నేను గతంలో కూడా ఈ రోడ్ల మీద ఉద్యమాలు చేసినప్పుడు మీటింగ్ పెట్టాం, ధూమ్ ధాములు పెట్టినాం. ఏ రోజు అవుతుంది ఇక్కడికి వచ్చి మేము 7 రోజులుగా ప్రతి బస్తీలో, ప్రతి గల్లీలో, ప్రతి ఇంటికి పోయినప్పుడు వాళ్ళు చెప్తున్న మాటలు, వాళ్ళు అనుభవిస్తున్న జీవితం, వాళ్ళ కష్టాలు చూస్తా ఉంటే పేరుకు మాత్రమే జూబ్లీ హిల్స్, కానీ లోపల మాత్రం పైన పటారం, పైన పటారం. ఇప్పుడు నడుచుకుంటూ వస్తా అంటే ఒక ఇక్కడనే మురికాలం మీద అలకలు కప్పున కొడుతుంది వాసన. ఇవాళ మీరు మంచిగా ఆలోచించమని కోరుతున్నాను నేను. పేదోళ్ళమే కావచ్చు కాక మనం, కానీ మంచి ఏందో చెడేందో ఆలోచించగలిగే శక్తిమంతులం మనం. ఎన్నికలు వచ్చినప్పుడు ఆ జెండా ఈ జెండా పట్టుకొని వాళ్లకు వీళ్లకు చేకుంటున్నట్లేం మనం. ఎన్నికలు జరిగినప్పుడు మనవాడెవడో, మంది వాడెవడో, మన కోసం మాట్లాడేవాడు ఎవడో, మన కోసం చేతలు చేసేవాడు ఎవడో ఆలోచన చేయకపోతే ఆగమైపోతామనే విషయం మీరు మర్చిపోకండి.